పోచంపల్లి అనగానే ప్రపంచంలో ఎక్కడ పేరు వినబడని అటువంటి వస్త్రాలు దొరుకుతాయా, ఆ చీరలు కానీ, ఆ పంచెలు కానీ, ఆ దుప్పట్లు కానీ, చివరికి ఆ తువ్వాళ్ళు కానీ ఏమైనా దొరుకుతాయా అని ఆశిస్తూ ఉంటారు ప్రపంచం అంతా. అందున భూదానోద్యమం ద్వారా పోచంపల్లి తన ఖ్యాతిని వస్త్రాల నుంచి భూమికి కూడా మార్చుకుంది. వినోబా భావే మహానుభావుడు భూదానోద్యమం ప్రారంభించి ఎంత గొప్ప సేవ చేశాడంటే, ఆ మహానుభావుడు జమీందారుల దగ్గరికి వెళ్ళి వారి మనస్సు కలిగేలా మాట్లాడి, మీ ఊళ్ళో ఎంతమంది పేదవాళ్ళు ఉన్నారు, మీకు ఇంత భూమి అవసరమా, వాళ్ళకి ఇవ్వలేరా అంటే, ఆయన పిలుపు ఎటువంటిదో కానీ కొన్ని వేల లక్షల ఎకరాలు ఆయనకి దానం ఇచ్చేశారండి భూదానోద్యమ పేరు. జమీందారు ధనవంతులను కూడా హృదయం కరిగించేలా మాట్లాడగలగాలి. ఏమయ్యా నీకుంది బానే ఉంది, మీ ఊళ్ళో ఇంతమంది పేదవాళ్ళు ఉన్నారు, పోనీ నీ కులంలో ఇంతమంది ఉన్నారు, నీ మతంలో ఇంతమంది, అసలు మీ వీధిలో ఇంతమంది ఉన్నారు, నువ్వు వాళ్ళకి ఏదైనా చేయలేవంటే పోన్లేండి నాకు బానే ఉంది, మా ఊళ్ళో వాళ్ళందరూ బాగుండాలి కదా. అలాంటి భావనతో వినోబా భావే యావత్ భారతదేశాన్ని కదిలించాడు మహానుభావుడు.